జై శ్రీరామ్. ప్రపంచం బట్ట కట్టని నాడు ఇక్కడ పట్టు వస్త్రాలు ధరించారు. ప్రపంచం అక్షరం నేరవని నాడు ఇక్కడ వేదఘోషలు ప్రతిధ్వనించాయి. లెక్కకు అందని కాలం నాటిది మన సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం, వేద సంస్కృతి లెక్కకు అందని కాలం నాటి నుంచి కూడా మనం దానిని ఆచరిస్తూ, ఆచరణలో పెట్టుకుంటూ మన సంస్కృతి సంప్రదాయాలను మరింతగా పరిఢవిల చేసుకుంటూ వెళుతున్నాం. ఇలాంటి వేదశాస్త్రంలో ఆధునిక విజ్ఞాన అంశాలు కూడా ఎన్నో ఉన్నాయి. వాటిని అన్నిటినీ కూడా మనకు సవివరంగా వివరించటం కోసం వేదగణిత విజ్ఞాన ఋషి రేమెళ్ళ అవధాని గారు ఇప్పుడు మన స్టూడియోకి వచ్చారు. వారు చెప్పే విషయాలు చాలా అద్భుతమైన విషయాలు, అవన్నీ మనం వినబోతున్నాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయ్యా, వేదశాస్త్రంలో ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన అంశాలు ఏమన్నా ఉన్నాయంటారా? దాని గురించి వివరించగలరా?
మీ ప్రశ్నకి సమాధానం, అసలు వేదశాస్త్రాలు అంటేనే విజ్ఞానము, ఆధునిక విజ్ఞానం అని అర్థం. అంటే ఇది ఎప్పటికప్పుడు ఆ విజ్ఞానం ఏదో పాతబడిపోయిన విజ్ఞానం కాదు,
నిత్యనూతనం.
నిత్య నూతనమైనటువంటిది. అది ఎప్పటికప్పుడు సనాతనమైనది. సనాతనం అనే మాటకి ఏన్షియంట్ అని అర్థం కాదండి. సనాతనం అంటే మామూలుగా మనం ఏన్షియంట్ అంటే ప్రాచీనం అని అర్థం వస్తుంది ఏన్షియంట్ అంటే. సనాతనం అంటే ఇది నిత్య శాశ్వతమైనది. అంటే ప్రాచీన కాలంలో ఉన్నది, ప్రస్తుత కాలంలో ఉన్నది, భవిష్యత్ కాలంలో కూడా ఉంటుంది అది. అటువంటి దాన్ని సనాతనం అంటారు. అంచేత ఇందులో ఆధునిక విజ్ఞానం అనేది ప్రాచీనమైనటువంటి మహర్షులు ఏనాడో మనకి అందించారు. అది ఎప్పటికప్పుడు అలా నిరూపితం అవుతూనే ఉన్నాయి. ఇంకా అనంతమైనటువంటి విషయాలు అందులో నిక్షిప్తమై ఉన్నాయి. అవి మనం అర్థం చేసుకోవడానికి ఇంకా టైం గడుస్తూ ఉంటే తప్ప మనం వాటిని తెలుసుకోలేము మనం. అంచేత అది ఎప్పుడూ ఉండేటటువంటి విషయాన్ని మనం ఒకసారి విమర్శ చేసుకుంటూ ఉంటాం మనం.
తర్వాత ఇప్పుడు వేదశాస్త్రం అంటేనే అది ఎప్పుడూ సరికొత్త, అంటే నవనవోన్మేషణం, కొత్తదనంలో సరికొత్తదనంగా ఉంటుంది ఎప్పటికప్పుడు. అలా మారుతూ వస్తున్నది మన వేదశాస్త్రం అని చెప్పిన విషయం చక్కగా చెప్పారండి. అమీబా అనే పదం దాని గురించి వివరిస్తారా? అది
ఆశ్చర్యం అసలు. అమీబా అనేది మామూలుగా చిన్నప్పుడు మనం సైన్స్లో జీవశాస్త్రం చదువుకుంటుంటే ఏకకణ జీవి అమీబా అనేటటువంటి విషయం చిన్నప్పుడు ఎప్పుడో చదువుకుంటున్నాం. ఇవాళ కూడా పిల్లలు అదే స్టాండర్డ్లో చెప్తూ ఉంటారు. అదేదో ఎంత సూక్ష్మజీవి అంటే అది మైక్రోస్కోప్ ఉంటేనే కానీ కనపడనటువంటి అంత సూక్ష్మమైనది, మైక్రోస్కోప్కి కనిపించేటటువంటిది. సో వెంటనే ఏ భావన కలుగుతుందంటే, సో మైక్రోస్కోపులు వచ్చిన తర్వాతనే వాటిని తెలుసుకున్నారు అనేటటువంటి ఒక అభిప్రాయం మనకు కలుగుతూ ఉంటుంది. కానీ ఈ అమీబా అనేటటువంటి ఈ పదాన్ని సంస్కృతంలో అమీవా అంటారు. సంస్కృత వ్యాకరణంలో ఒక సూత్రం ఉంది, వబయోరభేద అని. వకారానికి బకారానికి తేడా లేదు కొన్ని కొన్ని పదాలు వాడేప్పుడు. చిన్న ఉదాహరణ అందరికీ తెలుసున్నది, మన జనగణమనలో ఉత్కళ వంగ అంటాం వంగదేశాన్ని, కానీ బెంగాల్ అనే రాస్తాం మనం. అక్కడ వకారానికి బకారానికి అభేదం అనే విషయం ఇలాంటి చిన్న ఉదాహరణలో తెలుస్తుంది. ఈ అమీబా అని మనం ఏదైతే వ్యవహరిస్తున్నామో, కానీ సంస్కృతంలో అమీవా అనే పదం ఉంది. ఆశ్చర్యం ఏంటంటే యజుర్వేదంలో ముఖ్యంగా తైత్రీయ శాఖలో మొట్టమొదటి చాప్టర్లో, మొట్టమొదటి పేరాలో, మొట్టమొదటి పేజీలోనే ఈ పదాలు కనిపిస్తాయండి. ఆ మంత్రం ఉదాహరణకి ఓం ఇషేతోర్జేత్వా వాయవస్థోపాయవస్థ దేవో వస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నియా దేవభాగమూర్జస్వతీ పయస్వతీ ప్రజావతీ అనమేవాహ అయక్ష్మాహ అంటూ ఆ మంత్రం ఇంకా కొనసాగుతుంది. అందులో వాడిన పదం ఏంటంటే అనమేవాహ అంటే దానికి నైతత్పురుష అర్థంలో వాడతారు. నా ప్లస్ అమీవాహ అనమేవాహ అంటే అమీవములు లేనటువంటి, అక్కడ కాంటెక్స్ట్ అది. అంటే అమీవ అంటే ఏంటంటే సూక్ష్మక్రిములు. ఇంకా అక్కడ ఆ వేళ దానికి కాంటెక్స్ట్ ఏంటంటే ఇన్ఫెక్షన్ కలిగించేటటువంటి బ్యాక్టీరియా, అంటే అంత సూక్ష్మక్రియలు మనం అంటుంటాం మామూలుగా. ఇది సందర్భం ఏమిటంటే ఒక యజమాని మొన్నాడు పొద్దున ఆ వేళ చిన్న యజ్ఞంలో చిన్న సైజు కార్యక్రమం చేసుకుందాం అనుకుంటున్నాడు. ఇష్టి అని అంటారు దాన్ని, లేదా అటువంటిది ఏదైనా కావచ్చు. ఉదాహరణ మనం సత్యనారాయణ చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, ఈ రోజుకి ఆ వేళకు మనం సిద్ధం చేసుకోవాల్సిన ఏంటంటే పంచామృతాలు, అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఇవన్నీ మనం సిద్ధం చేసుకోవాలి. ఆవు పాలు అయితే ఆ పూటే తెచ్చుకుంటాం. ఆవు పెరుగు అప్పటికప్పుడు మనకు లభించేది కాదు. అది ముందు రోజున ఆవు పాలు తెచ్చుకుని వాటిని కాచుకుని తోడెట్టుకుంటే అది ఈ వేళకి, అంటే నిన్న తెచ్చుకుంటే నిన్న సిద్ధం చేసుకుంటే ఈ వేళకి అది మనకు ఆ వస్తువు అమరుతుంది. అలాగా తెచ్చేటటువంటి దాంట్లో ఈ యజ్ఞంలో దాంట్లో ఏంటంటే అమీవములు లేనటువంటి ఆవు పాలు కావాలి అని రాస్తున్నాడండి, చెప్తున్నాడు అక్కడ మంత్రంలో. అంటే ఏంటంటే సూక్ష్మ. మరి ఈ మంత్రం ఎప్పటి నుంచి వచ్చింది? అది మైక్రోస్కోప్ వచ్చిన తర్వాత వచ్చిందా? మైక్రోస్కోప్ ఎప్పుడు వచ్చింది అంటే గెలీలీ వచ్చిన తర్వాత. మామూలుగా లౌకికంగా తీసుకుంటే సైన్స్లో అంటే 1450లోనే ఎప్పుడో అతను మనకి 1600 1480లోనే ఎప్పుడో పుట్టాడు గెలీలియో.
అంటే అతను పుట్టిన తర్వాత 50 ఏళ్ళకో 60 ఏళ్ళకో అతను కనుక్కున్నాడు అనుకుందాం కాసేపు. టెలిస్కోప్ వచ్చిన తర్వాత మైక్రోస్కోప్ కూడా డెవలప్ అవుతుంది. అంటే ఈ లెక్క ప్రకారం ఏంటంటే ఈ సూక్ష్మక్రిముల్ని చూడడం, దర్శించడం జరిగింది అంటే 500 సంవత్సరాలు 600 సంవత్సరాలు అయ్యి ఉండాలి ఈ లెక్క ప్రకారం.
మరి ఇది లక్షల సంవత్సరాల క్రితమే చెప్పింది.
కానీ వేదం అది ఏనాటిది? అనాది కాలం నుంచి ఉంది, అపౌరుషేయమైనటువంటిది, యుగ యుగాల నుంచి ఉంది. శ్రీరాముడు చదువుకున్నాడు వేదం, వాడు గురువులు చదువు చెప్పారు పాఠం, వశిష్ఠాదులందరూ కూడాను. వశిష్ఠాదులందరూ కూడా మన నవ ప్రజాపతులను వస్తారు. శ్రీరాముడు తర్వాత ధర్మరాజు వాళ్ళు చదువుకున్నారు. యుగ యుగాలుగా చదువుకుంటూ వచ్చినటువంటి అందులో యజుర్వేదం చదువుకున్నారు వీళ్ళు. సుందరకాండలో, వాల్మీకి సుందరకాండలో శ్రీరాముడు యజుర్వేదం చదువుకున్నట్టుగా అతను మెయిన్ సబ్జెక్ట్ అది. అంచేత యుగ యుగాల వెనకాలే ఈ అమీవా అనేటువంటి పదాన్ని, దాని చేత సూచించబడేటటువంటి సూక్ష్మక్రిములు అనే పదాన్ని మనకు అందులో స్పష్టంగా వేదంలోనే కనిపిస్తుంది. మొట్టమొదటి పేరాలో, ఇంకా పేజీలు తిప్పక్కర్లేదు అసలు. అంటే వారు ఎలా కనుక్కోగలిగారంటే తపశ్శక్తి చేత వాడు దాన్ని సాధించుకోగలిగారు. విశ్వం అంతా కనిపిస్తూ ఉండేది వాళ్ళకి. అందుచేత సూక్ష్మ మనకి యంత్రాలన్నీ కూడా వచ్చిన తర్వాత, సూక్ష్మదర్శిని యంత్రాలన్నీ వచ్చిన తర్వాతనే ఈ సైన్స్ డెవలప్ అయిందని అనుకోవద్దు అసలు. తపశ్శక్తి చేత అతి పూర్వకాలం నుంచి కూడా సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ ఆనాడే మన మహర్షులు దర్శించడం జరిగింది. అది ఇది చిన్న ఉదాహరణ ఇది.
అది లక్షలాది అంటే లెక్కకు అందని కాలం నాటి కాలం నుంచి కూడా ఇది కొనసాగుతూ వస్తున్నదంటే ఆ విషయాన్ని చాలా చక్కగా చెప్పారండి.
అది అవునండి.
సంతోషం అండి. గణితానికి సంబంధించిన ఒక సూత్రాన్ని వేదంలో గుర్తించి వివరించండి.
ఇప్పుడు వేదగణితం అని అనడంతో అంటే వేదాలలో ఉన్నటువంటి వచనాలలో నిక్షిప్తమైనటువంటి గణిత శాస్త్రం అనే భావన మనకు కనిపిస్తుంది. ఈ మధ్య కొంతమంది విమర్శకులు మేము చూసామండి, ఈ సూత్రాలు ఎక్కడ మాకు వేదాలు ఎక్కడ కనిపించలేదండి, అంచేది ఇది వేదగణితం పేరు పెట్టద్దని ఇంకో కొత్త పేరు ఏదో పెట్టండి అని కొంతమంది విమర్శకులు అక్కడక్కడ రాయడం జరుగుతుంది. అంటే వాళ్ళకి మనం ప్రచారం మనం ఈ మాధ్యమం ద్వారా తెలియజేస్తున్నాం కాదు, ఇలాంటి అపోహ కూడా ఉండకుండా ఉండడానికి ఆ వాక్యాలను కూడా చెప్పి, ఇప్పుడు మామూలుగా మనం ఏ దేవాలయానికి వెళ్ళినా లేకపోతే మన ఇంట్లోనైనా సరే పెద్ద పూజ ఏదైనా చేసుకుంటుంటే చివరికి మంత్రపుష్పం అనే వాక్యం చెప్పుకుంటూ ఉంటాం. మంత్రపుష్పం అంటే మంత్రాలనే ఒక పుష్పంగా భావించి పరమేశ్వరుడి పాదార విందాల దగ్గర మనం సమర్పించుకుంటున్నట్టుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే మామూలుగా షోడశోపచార పూజలో మంత్రపుష్పం ఒక ప్రధానమైన భాగం, అది చివరిది.
అవును.
అందులో తిర్యగోర్ధ్వమధశాయీ రశ్మయస్తస్య సంతత సంతాపయతి స్వందేహమాపాదతలమస్తక అనే వాక్యం కూడా అందులో వస్తుంది. అందరూ విన్నది, కోట్లాది మంది ఈ వాక్యాలు విన్నారు. అందులో ఉన్న పదం ఏంటంటే తిర్యగ ఊర్ధ్వం అధశాయి, పరమాత్మ నుంచి కిరణాలు ఎలా పెడుతున్నాయి అంటే అడ్డంగా పెడుతున్నాయి, నిలువుగా పెడుతున్నాయి, మూలగా పెడుతున్నాయి, అన్ని పక్కలకి పెడుతున్నాయి, దశ దిశలా వ్యాపిస్తున్నాయి. ఇది మనకి భగవద్గీతలో 11వ అధ్యాయంలో విశ్వరూప సందర్శనలో కూడా ఈ మాట చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ఇది వేదంలో వాక్యం తిర్యగూర్ధం. దీన్ని తిర్యగూర్ధం అనేదాన్ని ఊర్ధ్వ తిర్యగ్భ్యాం అనేటటువంటి ఒక గణిత సూత్రంగా తయారు చేశారు.
మన పూరి శంకరాచార్య వారుగా ఉండేటువంటి శ్రీ భారతీ కృష్ణ తీర్థ స్వామి వారు. దానితోటి గుణకారాలు చేయడం ఎంత తేలికైపోయిందో అసలు మనకి ఊహకందదు. సామాన్యంగా మనకి ఈవేళ ఉన్నటువంటి ఆధునిక విద్య ప్రవేశపెట్టబడి మెకాలే అనండి, ఇంగ్లీష్ వాడు అనండి, సుమారు 200 సంవత్సరాలు అయింది. ఇన్ని 200 సంవత్సరాలకు గుణకారం అంటే పెద్ద నెంబర్లు ఉంటే 2-3 అంకెలు ఉన్నటువంటి అంకెలు సంఖ్యలు ఇచ్చి గుణించమంటే పైన అంకేసుకుంటాం, కింద అంకేసుకుంటాం. ఇందులో కింద ఉన్నటువంటి దాంట్లో ఒకట్ల స్థానంలో ఉన్న డిజిట్ తీసుకుని దాంతో పై వరుసలో ఉన్నటువంటి అన్నింటినీ గుణించుకుంటూ ఒక వరుసలో ఆన్సర్ వేసుకుంటాం. తర్వాత దీని పదుల స్థానంలో టెన్స్ ప్లేస్లో ఉండే డిజిట్ తీసుకుని దాంతో మల్టిప్లై చేసి ఒక పొజిషన్ షిఫ్ట్ చేసి అక్కడి నుంచి వేసుకుంటూ వస్తాం. సో రైట్ టు లెఫ్ట్ మాత్రమే గుణించుకోవడం మన అందరికీ చిన్నప్పటి నుంచి నేర్పారండి. కోట్లాది మంది, ఇవాళ 140 కోట్ల మంది ఉంటే ఎంతమంది పిల్లలు స్కూళ్ళకి వెళుతున్నారు, అందరూ కూడా ఇది ఒకటే పద్ధతి చెప్పారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే నువ్వు ఇలా కుడి పక్కన చేయక్కర్లేదు, ఎడం పక్క నుంచి కుడి పక్క చేసేయచ్చు. అలాగే అక్కర్లేదు, మధ్యలోని ప్రారంభించి కొన్ని ఎడం పక్క చేసుకో, కొన్ని కుడి పక్క చేసుకో, ఎలాగైనా చేసుకో, నీకు లెక్క అంత ఈజీగా వస్తుంది. అండంతో ఇది కుడివైపు నుంచి ఎడమవైపుకే వెళ్ళాలి అనేటువంటి ఒకటే నియమం కాదు, ఏ పక్కన చేయని చేయొచ్చు. అతి విస్తారమైనటువంటి మార్గాన్ని చూపించినటువంటి ఒక మంత్రం ఏంటంటే ఈ తిర్యగ్ ఊర్ధ్వభ్యాం, అందులో ఇచ్చినటువంటి పదం ఊర్ధ్వ తిర్యగ్భ్యాం అనేటటువంటి సూత్రం. ఎంత ఆనందం కలుగుతుందో పిల్లలకి. అంటే ఒక ఎప్పుడు కూడానండి పాఠం చెప్పేప్పుడు అరే ఇది మన ఇంట్లో సబ్జెక్టరా అనేప్పుడు వాళ్ళకి ఒక దాంతో అటాచ్మెంట్ పెరుగుతుంది. ఇదేదో వాడెవడో కనుక్కున్నాడు అది మనం నేర్చుకున్నామంటే ఇది బానిసత్వ విద్యలా ఉంటుంది. ఇది దురదృష్టం ఏంటంటే మన దేశంలో ఉన్న సబ్జెక్ట్ని వాడెవడో చెప్పాడు, అక్కడి నుంచి మనకు వచ్చిందంటే రెండో భాగం మాత్రమే మనకు కమ్యూనికేట్ అయింది. వాడెవడో చెప్పాడు, వాడికి ఎలా వెళ్ళింది అది ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి విధానమే. భారతదేశంలో అత్యున్నత స్థాయికి వెళ్ళినటువంటి గణిత శాస్త్రం, దాని గురించి చరిత్ర అంటే మీరు అడిగిన ప్రశ్నకి ఎక్స్ట్రాగా చెప్తున్నాను కాదు, కానీ 5000 సంవత్సరాల చరిత్ర గణితానికి భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ గణిత శాస్త్ర చరిత్ర 5000 సంవత్సరాల చరిత్ర దొరికిందండి. 5000 సంవత్సరాలు. దాంతో అసలు మీ పాశ్చాత్యుల యొక్క నాగరికత ఎప్పటి నుంచి ప్రారంభమైంది? ఇప్పుడు అమెరికా కనుక్కోబడి 400 సంవత్సరాలు 500 సంవత్సరాలు అయిందా? ఓ బ్రిటిష్ వాళ్ళకి వాళ్ళ భాష, వాళ్ళకు రాజ్యము, ఓ పరిపాలన ఏర్పడి ఓ 1000 ఏళ్ళు 1500 ఏళ్ళు అయిందా? ఇంకా ఆ ప్రాంతంలో ఐరోపాలో ఉన్నటువంటి ఏ జాతులు తీసుకున్నా కానీ 2000 సంవత్సరాలు దాటలేదా? ఏమండి అరబ్ దేశాలు తీసుకుని అందులో పోనీ ఈజిప్ట్ అంటూ తీసుకుంటే 3000 సంవత్సరాల దాకా వెళ్ళిందా? మనం చెప్పేటటువంటి 5000 సంవత్సరాల క్రితం ఉదాహరణ ఎక్కడి నుంచి అంటే మహాభారతంలో విరాట పర్వంలో మనకి గణితం గురించి అత్యున్నతమైనటువంటి ఒక ప్రమాణం దొరుకుతుంది. విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణ సమయంలో బృహన్నల రూపంలో అర్జునుడు రావడంతో మొట్టమొదటి అతను దుర్యోధనుడు వచ్చి భీష్మాచార్యుడి దగ్గరికి వచ్చి, ఈ వేళతోటి మనకి మనం వచ్చినటువంటి ప్రయోజనం నెరవేరిపోయింది. పాండవుల్లో ఏ ఒక్కడు బయటపడ్డా కానీ మళ్ళీ పాండవులందరూ 12 సంవత్సరాల అరణ్యవాసము, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయవలసి ఉంటుంది. ఈవేళ ఇంకా మనకి గత మనం పెట్టుకున్నటువంటి 12 ఏళ్ల క్రితం పెట్టుకున్నటువంటి ఆ నియమం ఏదైతే ఉందో అది ఏళ్ళకి వాడు భంగం చేశారు కనుక ఈ వేళ నుంచి మళ్ళీ వాడు ఇంకోసారి ఇంకో సెకండ్ టర్మ్ మళ్ళీ వెళ్ళాల్సిందే అనే ఉద్దేశంతో దుర్యోధనుడు వచ్చి భీష్మాచార్యుల వారిని అడిగాడు. భీష్మాచార్యుల వారు ఆ వేళ గణితాన్ని ఆధారం చేసుకుని అధిక మాసాలను లెక్క పెట్టుకుంటూ, అధిక మాసం అంటే నెలకి నెలకి కాదు, మినిట్స్ సెకండ్స్ వరకు కరెక్ట్ యాక్యురేట్గా చేసుకుని గత 13 సంవత్సరాలు ఎన్ని పౌర్ణములు వచ్చాయి అవన్నీ పోగా నిన్నటితోటి పూర్తయిపోయిందయ్యా 12 + 1 అని చెప్పి గణితాన్ని ఆ వేళ ఆయన సూచించినటువంటి ఒక మార్గం మనకి భారతంలో కనిపిస్తుందండి.
ఖచ్చితంగా చెప్పారాయన.
అంతకంటే ఇంకేముంది? కానీ దీనికి ఆధారం ఎక్కడిది? ఆయన సొంతంగా కనుక్కోలేదు.
హుహుహు.
వేదంలో ఒక చోట సామాన్యంగా ఏడాదికి ఎన్ని నెలలు అంటే 12 నెలలు, చంటి పిల్లడు కూడా చెప్తాడు. కానీ ఒక చోట చెప్తుందండి త్రయోదశ మాసాహ, ఏడాది అంటే 13 నెలలయ్యా అంది.
హుహు.
అంటే ఏమిటనమాట వెంటనే మన కళ్ళు తెరుస్తాం, ఏమిటి 13 నెలలు అంటే ఏమిటి, 13 నెలలు అధిక మాసం అయ్యాది అనే విషయాన్ని వేదంలోనే ఉటంకించడం జరిగింది. అంటే ఏనాటిది అనమాట చరిత్ర అంతా కూడా
వేదకాలం నాటిది.
వేదకాలం నుంచి, వేదానికి కాలం అంటూ ఎవరైనా నిర్ణయిస్తే ఆ అంత అనాది కాలం నుంచి కూడా ఈ 13వ నెలని గుర్తించడం జరిగింది మహర్షులందరూ కూడా.
హుహు. హుహుహుహు.
విచిత్రం ఏంటంటే చాలామందికి వశిష్ఠ మహర్షి అంటే ఆయన ఏదో పురోహితుడు, ఇక్ష్వాకు వంశానికి అది అంతవరకు తెలుసుకుంటామండి. గణిత శాస్త్రంలో పారంగతజ్ఞుడు ఆయన, అపారమైనటువంటి జ్ఞానానికి నిధి.
హుహు.
ఈ అధిక మాసాలు నిర్ణయించడం అనేటటువంటిది ఆయన చేసినటువంటి ఒక కార్యక్రమాలు ఒకటండి. గణితం మీద ఆయన రీసెర్చ్ చేశాడు.
ఆ! హుహుహు.
ఆయన పేరు మీద వచ్చినటువంటి మనకి వశిష్ఠ స్మృతి అని ఇటువంటి కూడా అనేక గ్రంథాలు లభిస్తూ ఉంటాయి మనకి. వశిష్ఠ సంహిత అంటే అంతకాలం నుంచి చెప్పిన 5000 సంవత్సరాల వరకు దొరికిన చరిత్ర, దొరకని చరిత్ర ఇంకా ఎంత ఉందో గణితాన్ని భారతదేశంలో.
హుహు. హుహు.
అదండి వేద గణితం యొక్క అందు విశేషం, సింపుల్గా చెప్పాలంటే.
మీరు మొదట ఒక మాటన్నారు. ఇది మన ఇంట్లో చదువుకున్నదే కదా! ఈ గణితం అనే భావనగా పిల్లల్లో కలిగితే లెక్కలంటే పిక్కబలం చూసే పరిస్థితి చూపే పరిస్థితి రాకుండా ఉంటుంది. సహజంగా లెక్కలంటేనే ఒక భయం.
అవునండి,
ఒక
అదో ఫోబియా అంటాం.
ఆ! అవునవును.
ఆ లెక్కల పేరు చెప్పాడు దడుచుకుంటారు వాళ్ళు,
దడుచుకుంటారనమాట. అందుకని లెక్కలంటే పిక్కబలం చూసే పరిస్థితి చూపే పరిస్థితి మనకు వాళ్ళకి తప్పుతుంది.
అక్కలేక.
ఈ అవగాహన కల్పించుకోగలిగితేనే వాళ్ళకి విజ్ఞానం పెరుగుతుంది, ధైర్యం వస్తుంది, ఆత్మవిశ్వాసం వస్తుంది. ఇది మనదే, మనకు సంబంధించిందే, ఇంత తేలిగ్గా ఉంటుందా అనే విషయం కూడా వాళ్ళకి అవగాహన వస్తుంది. దానివల్ల వాళ్ళకి ఎంత ఆత్మవిశ్వాసం వస్తుంది, అది చాలా గొప్ప విషయం అది.
అవును. అయితే ఇందులో చిన్న మాట నేను జోడిస్తాను.
హుహు. అయ్యా చెప్పండి.
మనం వేద గణితం అనేటటువంటి కార్యక్రమాన్ని ఈ ఛానల్ నుంచి అనేక మిగతా ఇతర ఛానల్స్ నుంచి కూడా నడిపించామండి.
లక్షలాది మంది దీని యొక్క రసాస్వాదం చేశారు, వాళ్ళ జీవితాలు ఉపయోగించుకున్నారు, వాళ్ళ కెరీర్లో ఇంప్రూవ్మెంట్ పొందామని చెప్పి వాళ్ళంతటా వాళ్ళే ఉత్తరాలు రాశారు, మెసేజెస్ పంపించారు. కారణం ఏంటంటే ఇంత తేలిక లెక్కలంటే, అంత భయంకరమైన అనుకున్నటువంటి సబ్జెక్టు ఇంత తేలిగ్గా ఉందా, నోటి లెక్కల కింద చెప్పేస్తున్నాం. వాళ్ళంటే రెండో క్లాస్ అవుతున్న పిల్లల చేత 10 అంకీల సంఖ్యని 10 అంకీల సంఖ్యతో గుణించడం రెండో క్లాస్ పిల్లలు నోటి లెక్క కింద చెప్తుందండి ఇప్పుడు వేదగణితం నేర్చుకున్నటువంటి వాళ్ళు.
మరి ఎంత అద్భుతం అది. అది
ఆ స్థాయిలోకి తీసుకురావడం ఒక కృషి మాత్రం శ్రీ వేదభారతి ద్వారా జరిగింది.
అది అదే
అంతవరకు మాత్రం మాది ఈ జీవితకాలంలో ఒక సాఫల్యత అంటారు చూసారా, జీవితకాలంలో సాఫల్యత ఏంటంటే మనం ఏదైతే ఉద్యమాన్ని తీసుకున్నామో ఆ ఉద్యమం యొక్క ఫలితాలని మన కళ్ళారో మనమే చూసుకోగలుగుతున్నాం.
జీవితం. అదే అదే అదే
ఈవేళ లెక్కలంటే ఎక్కడ, ఈవేళ వేదగణితం అంటే 15 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసును. ఈవేళ ఇంటింటికి ఒక సబ్జెక్ట్ ఉంది వేదగణితం. వేదగణితంలో విషయాలు తెలియకపోవచ్చు, కానీ వేదగణితం ఒకటి ఉంది అనే విషయం మాత్రం లక్షలాది మంది ఇంటింటికి తెలిసింది ఈవేళ. అది మన యొక్క కృషి యొక్క ఒక పరమేశ్వరుడు ఇచ్చిన అనుగ్రహం ఉంటుంది.
అదే ఒక జన్మ సార్థకత అంటారే, ఆ జన్మకు ఒక సార్థకతను మీరు ఏర్పరచుకున్నారంటే అది ఈశ్వర కృప, లక్ష్మీనారాయణుల అనుగ్రహం అది.
అది ఈశ్వరేచ్ఛ, అది అంతే, అనుమానం లేకుండా అది తప్పకుండా సంతోషం అంతే.
అంతేనండి. అది ఇవి మన వేదంలో అణువుల గురించి, పరమాణువుల గురించి వాటి ప్రస్తావన.
అసలు వేదంలో పరమాత్మను వర్ణించేటటువంటివి అంటే ముఖ్యంగా వేదాలంటే వేదంలో ఉన్న విజ్ఞానాన్ని రెండు భాగాలుగా తీసుకుంటారండి. ఒకటి కర్మకాండ, ఇంకోటి జ్ఞానకాండ. కర్మకాండ అంటే యజ్ఞాలు, యాగాలు, ఇవి ఎంచేతంటే అది ఒక రకమైనటువంటి విభాగం. లేదు నాకు ఈ కర్మకాండతో నేను విసిగెత్తిపోయి ఉన్నాను, నేను మోక్ష మార్గంలో వెళ్ళిపోవాలి అనుకునేటటువంటి వాళ్ళకి అదొకటి. మొదటి దాన్ని ప్రవృత్తి ధర్మం అంటారు, రెండో దాన్ని నివృత్తి ధర్మం అంటారు. ఈ ప్రవృత్తి ధర్మంలోనూ నివృత్తి ధర్మంలో కలిగి ఉన్నటువంటి మొత్తం మంత్రరాశిని మనం వేదవాంగ్మయం అని అంటాం. అందులో చివరి భాగాన్ని అయితే నివృత్తి మార్గంలో వెళ్ళేటటువంటి దాన్ని మనకి ఉపనిషత్తులు అని అంటుంటాం. ఉపనిషత్తుల్లో అతి ప్రముఖమైనటువంటి తైత్రీయ ఉపనిషత్తు. అందులో 4 భాగాలు ఉంటాయి. అందులో మళ్ళీ నాలుగోది ఏంటంటే మహానారాయణ ఉపనిషత్తు. ఆ మహానారాయణ ఉపనిషత్తులో ఒక వాక్యం ఏంటంటే అణోరణీయాన్ మహతో మహీయాన్ అనేటటువంటి మాట వస్తుందండి. అంటే పరమాత్మ మామూలు మనకున్నటువంటి నాలెడ్జ్ ఏదైనా ఒక వస్తువును చూస్తే ఫిజిక్స్లో ప్రాపర్టీస్ ఆఫ్ మ్యాటర్ అని చెప్తారు. ఒక వస్తువు అంటే దాని లక్షణాలు ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి మామూలు మన సైన్స్లో నేర్పేవాడు అదో రకంగా అందులో పెట్టారు. మన మైండ్ సెట్ అంతా అలాగే తయారైపోయిందండి. అంటే దాని FPS system అని, CGS system అని, MKS system అని 3 రకాలుగా చెప్తుంటారు. అంటే లెంగ్త్ ఎంత, అంటే పొడుగుందా వెడల్పు ఉందా, ఎంత పొడుగు ఎంత వెడల్పు అనేటువంటి ఒక అంశం. పొడుగు వెడల్పు దాంతో వైశాల్యం కానీ ఘన పరిమాణం కానీ ఇవన్నీ అందులో వస్తాయి.
బరువు ఉందా? ఏమండి బరువు అంటే కిలోగ్రాములు ఉందా, టన్నులు ఉందా, లేకపోతే సెంటీగ్రామ్ మిల్లీగ్రాములు ఉందా? బంగారం చూసినప్పుడు వాడు మిల్లీగ్రాములు వేసుకోవాల్సి వస్తుంది, 100 మిల్లీగ్రాములు, 200 మిల్లీగ్రాములు ఎవరికైనా దానం చేద్దామంటే అలా లెక్కేస్తున్నారు.
అవును.
అలా రెండోది. మూడోది టైము. టైం అంటే ఓ ఏడాది, 2 ఏళ్ళు, ఇలా మనం 100 ఏళ్ళు, 1000 ఏళ్ళు ఇలా చెప్పుకుంటూ ఉంటాం. కానీ అయ్యా పరమేశ్వరుడికి ఈ మూడిట్లో ఏం లక్షణాలు ఎంతంతయ్యా పరిమాణాలు చెప్పు అంటే ఆ మంత్రం చెబుతుందండి, నువ్వు ఎంత చిన్నదని నీ బుద్ధి నీకు తీసుకెడుతుందో అంతకంటే ఇంకా చిన్నవాడయ్యా. నీ బుద్ధి ప్రకారం ఏదైతే పెద్దది ఏదైతే ఉందో దానికంటే పెద్దవాడయ్యా. అణోరణీయాన్, అణువుకి అణువు లాంటి వాడు. అంటే మనకి అణువు ఎలాంటిదో అణువుకి ఇంకా అంతకంటే అణీయాన్ ఇంకా చిన్నవాడు. అంటే ఎలాగంటే ఇప్పుడు మన సైజు తీసుకుందాం అనుకోండి, ఉదాహరణకి ఏదో 5 feet, 5.5 feet, 6 feet ఏదో తీసుకుంటాం. అంటే సెంటీమీటర్స్ తీసుకుని 180 సెంటీమీటర్స్ అలాగే లెక్కేస్తుంటారు. మరి యాటమ్ సైజ్ ఎంత? యాటమ్స్లో సైజులు అంటే దాని యొక్క అటామిక్ నెంబర్ బట్టి సైజులు మారుతుంటాయి. అన్నిటికంటే చిన్న యాటమ్ ఏంటంటే హైడ్రోజన్ యాటమ్ అని అంటారు. దాని డయామీటర్ ఎంత, దాని వ్యాసం ఎంత? సెంటీమీటర్లో కోటో వంతు అండి. సెంటీమీటర్లో కోటో వంతు అణువు యొక్క వ్యాసం, పరమాణు యొక్క వ్యాసం. అక్కడ అంటే మనకంటే ఎన్ని రెట్లు తక్కువ లెక్కేసుకోండి. అంటే మనం 180 సెంటీమీటర్లు, సెంటీమీటర్ ఎన్ని దాన్ని బట్టి ఇంటూ 10 అన్ని రెట్లు, అంటే సుమారు 1000 కోట్ల రెట్లు మన సైజు కంటే చిన్నదండి అణువు.
అబ్బబ్బబ్బా!
అంటే అలా మనకు అర్థమైనట్లు చెప్పుకోవడం కోసం మన సైజుకి బట్టి ఉదాహరణ చెప్తున్నాను, మన సైజు కంటే 1000 కోట్ల రెట్లు చిన్నది అది అణువు అనుకుందాం. దానికంటే ఇంకో 1000 కోట్ల రెట్లు ఇంకా చిన్నది ఉందనుకోండి.
<chuckles> ఓకే. అసాధ్యంగా అనిపిస్తుంది అది.
అంటే 1000 1000 అంటే ఎంత అవుతుందంటే 10 లక్షలు అవుతాయి. 1000 అంటే 10 లక్షల కోట్ల కోట్ల రెట్లు చిన్నది అయితే అది అణియాన్ అవుతుందండి. ఆ సైజు కూడా అనుకోయా అంటే ఊహకంతది ఇంక అది.
<laughs>
ఆ రకంగా అది చిన్న సైజు చెప్పుకుంటూ వచ్చారు. మరి పెద్దది ఏమిటయ్యా అంటే పరమాత్మ అంతకంటే ఇంకా చిన్నవాడు గుర్తెట్టుకో. ఆ 10 లక్షల కోట్ల కోట్ల సెంటీమీటర్ సైజు ఉంటాడు అనుకోవద్దు, ఇంకా చిన్నవాడు, ఇంకా నీ ఊహకంతది ఇంకా చెప్పలేము. ఇంకా పెద్దది తీసుకున్నాం అనుకోండి, మహతో మహీయాన్, మనకంటే పెద్దది ఏమిటి?
అదే అదే.
మనకంటే పెద్ద మన ఇల్లే పెద్దది అని ఉదాహరణ ప్రారంభంలో గుమ్మం పెద్దది, అక్కడి నుంచి స్టార్ట్ చేసామంటే ఏ గుమ్మం తగులుతుంది, ఎత్తి ఎత్తి తగులుతుంది. అంతకంటే పెద్దది ఇల్లు, ఇల్లు కంటే పెద్దది ఊరు, ఊరు కంటే పెద్దది దేశం, దేశం కంటే పెద్దది మొత్తం భూమండలం అంతా, భూమండలం కంటే పెద్దది సూర్యమండలం. మీకు చాలామందికి భూమి కంటే సూర్యుడు పెద్దవాడే, ఎన్ని రెట్లు పెద్ద ఐడియా ఉండదండి, సామాన్యంగా ఉండదు, అంటే వాళ్ళ సబ్జెక్ట్ కాదు కనుక. చిన్న మాట చెప్తానండి. ఇప్పుడు మనం నిత్యం చూసే ఆకాశంలో చూసేటటువంటి సూర్యుడు, సూర్యభగవానుడు మనం నిలబడి ఉన్నటువంటి ఈ భూదేవి అంటే భూమండలం కంటే ఎంత తెలుసునండి, 13 లక్షల రెట్లు పెద్దండి.
అబ్బబ్బబ్బా!
అంటే ఈ సూర్యుడిలో అదో సూర్యగోళం అనుకుంటే ఈ భూమిని పట్టుకెళ్ళి ఇలాంటి భూములు ఎన్ని వేయచ్చు అంటే 13 లక్షల భూములు అందులో వేసేస్తే ఇంకా ఖాళీ మిగిలిపోతుందండి.
అలాంటి ఆ సూర్యుడు అంటే చాలా పెద్దని అర్థం వస్తుంది, ఆయన మహాన్. అయితే ఈ సూర్యుడి కంటే ఇంకా పెద్దవి ఏమైనా ఉన్నాయా ఆకాశంలో? గెలాక్సీలు ఉన్నాయి, మన మిల్కీవే ఉంది. ఇలాంటి సూర్యుడి కంటే కోటాను కోట్ల నక్షత్రాలు. ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రం చిన్న ఉదాహరణ చెప్తానండి. జ్యేష్ఠ నక్షత్రం చెప్పుకుంటూ ఉంటాం. ఈ జ్యేష్ఠాన్ని మామూలుగా జ్యేష్ఠుడు అంటే పెద్దవాడని అర్థం. అంటే ఎవరికంటే పెద్దయ్యా? ఈ ప్రాంతంలో ఉండేటువంటి నక్షత్రాలన్నిటికంటే పెద్ద. ఎంత పెద్ద? ఈ సూర్యుడే మన భూమి కంటే సుమారు 13 లక్షల రెట్లు పెద్దదంటుంటే ఈ సూర్యుడి కంటే ఇంకో కోటి రెట్లు పెద్దదండి జ్యేష్ఠ నక్షత్రం, కోటి రెట్లు.
అబ్బా! హుహు.
అలాంటి జ్యేష్ఠ నక్షత్రం ఆకాశంలో కొన్ని గెలాక్సీలు కనిపించదుట. అంటే ధూళి కణం కింద చిన్నది ఇది. అంటే అంతకంటే పెద్ద ఎంతెంత ఉన్నాయో చూడండి.
హుహుహు.
ఇప్పుడు మామూలుగా టెలిస్కోప్స్లో పెద్దగా చూస్తే మనకి యూనివర్సల్ని కొంతవరకు బౌండరీస్ కొంత చూద్దాం ట్రై చేస్తే హబుల్ టెలిస్కోప్ ద్వారా కొంతవరకు వెళతారండి. అది పాతబడిపోయిన టెలిస్కోప్ అని చెప్పి వచ్చే జేమ్స్ వెబ్ టెలిస్కోప్ అని కొత్తదోటి వచ్చింది. ఇంతవరకు ఎవ్వరు ఏ సైంటిస్టు చూడనటువంటి విశ్వాంతరాళాల వెనకాల ఇంకా ఎన్ని విశ్వాలు ఉన్నాయో చూస్తే ఆశ్చర్యపోతుంది.
హ్మ్.
ఇప్పుడు చూడలేదే మేము, ఇప్పుడు 60-70 ఏళ్ళ నుంచి వీళ్ళు పరిశీలన చేస్తున్నారు, 100 ఏళ్ళ నుంచో ఈ హబుల్ టెలిస్కోప్ పెట్టుకుని.
హుహుహు. హుహుహు.
దాంట్లో ఎప్పుడూ బయటపడనటువంటి విశ్వము, ఆ విశ్వంలో ఇంకా కొన్ని అక్కడ గెలాక్సీలు ఇప్పుడు బయటపడ్డాయండి. అది ఏమిటి?
హుహుహు.
ఈ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ద్వారా. కానీ ఇదే ఫైనలా? ఇంతకంటే మహత్తరమైన వస్తే దానికంటే ఇంకా వెనకాల ఏమున్నాయి చూస్తే, అంటే ఎంత పెద్దదని అంటామో అంతకంటే ఇంకా పెద్దవాడండి.
హుహుహు. అదే. అదే.
ఎంచేతంటే మనకి విష్ణు సహస్రనామంలో ప్రారంభమే విశ్వం విష్ణు అని వస్తుంది. ఆ విష్ణుమూర్తి పదం విష్ణు సహస్రనామం అన్నప్పుడు విష్ణు అనే పదంతో ప్రారంభమైతే బాగుండేది, దాంతో కాకుండా విశ్వంతో ప్రారంభమైంది.
హుహుహు.
అంటే ఆయన తయారు చేసిన వస్తువు కనిపిస్తుంది ముందర, విష్ణువు కనిపించాడు, విశ్వం కనిపిస్తుంది, కొంతవరకు కనిపిస్తుంది.
అవును. హుహు.
ఆ విశ్వం అంటే తయారైన వస్తువుని కంట తయారు చేసినటువంటి వాడి గొప్పదనం. ఒక వస్తువుని తయారు చేసినటువంటి వాడి కంట దానికంటే పెద్దవాడు ఎవరైతే ఉంటాడో అటువంటి అంతకంటే పెద్దవాడయ్యా మహతో మహీయానని ఆ మాటకి అర్థం తీసుకుంటూ ఉంటే మన ఏ డైమెన్షన్స్ సరిపోవండి.
హ్మ్. హ్మ్. హుహుహు. అదే.
ఈ రకంగా అపూర్వమైనటువంటి విజ్ఞాన అంశాలు మనకి మంత్రాల్లో అనేకం కనిపిస్తూ ఉంటాయండి.
హుహు.
అవి
అందుకే విశ్వాంతరాలను దాటిపోయి ఉన్న ఒక విస్తృతమైన పరిధిని ఆనాడే గుర్తించి మనకు వివరించారు.
అందించారు,
ఈనాడు భారీ భారీ టెక్నాలజీతో వచ్చిన టెలిస్కోపులు చూస్తే కూడా దర్శించినటువంటి విషయాన్ని ఆనాడే మన మహర్షులు మనకు అందించారు.
దర్శించ.
ఇలాంటి విషయాలు చాలా చక్కగా చెప్పారండి. సంతోషం అండి.
ధన్యవాదాలు, నమస్కారం.
ఇప్పటి వరకు మనం ఈ వేదశాస్త్ర విజ్ఞానంలో ఆధునిక అంశాలు కొన్ని కోట్ల ఏళ్ల నాడే మనవాళ్ళు ఆవిష్కరించిన విషయాలని ఒక ప్రామాణికతతో చెప్పారు. ఇలాంటి చక్కటి విషయాలు ఇప్పటి వరకు విన్నాం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్.